Tirupati లోని స్విమ్స్ ఆసుపత్రి వద్ద గత 25 సంవత్సరాలుగా సొసైటీ ఏర్పడి రోగుల పట్ల నిజాయితీతో సేవా దృక్పథంతో అంబులెన్స్ సేవలందిస్తున్న మాపై కొందరు పనిగట్టుకుని అంబులెన్స్ మాఫియా దందా చేస్తున్నారని విమర్శించడం తగదని Shri Balaji ambulance services society గౌరవ సలహాదారుడు రామచంద్ర యాదవ్ తెలిపారు. అంబులెన్స్ మాఫియా అనడం సరికాదు. రోగులకు సేవ చేస్తున్నందుకు స్విమ్స్ వద్ద ఏర్పాటు చేసిన Shri Balaji ambulance services society కొంతమంది విమర్శించడం సరైంది కాదని ఆ సంఘం గౌరవ సలహాదారులు రామచంద్ర యాదవ్ తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బాలాజీ అంబులెన్స్ సర్వీసెస్ ద్వారా మహాప్రస్థానం పేరుతో పేదలకు ఉచిత సర్వీస్ అందిస్తున్న నిరుపేదలకు సైతం తక్కువ ధరలకే అంబులెన్స్ సర్వీసులు అందిస్తున్న తమపై కొంతమంది టీడీపీ నాయకులు అంబులెన్స్ సర్వీసెస్ పేరుతో పార్టీ పేరును అడ్డం పెట్టుకుని అంబులెన్స్ దందా నిర్వహిస్తున్నారని, వారు తప్పులను కప్పిపుచ్చుకునేందుకు మమ్మల్ని అంబులెన్స్ మాఫియాగా చిత్రీకరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సేవా కార్యక్రమంలో 25 సంవత్సరాలు పైగా 17 సర్వీసుల ద్వారా రోగులకు సేవలు అందిస్తున్నామని తెలిపారు. మేము ఎక్కడైనా దందాలకు పాల్పడినట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధమేనని, అనవసరంగా ఆసుపత్రిలోని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మాపై నిందలు మోపడం సరైంది కాదని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో రమేష్, చందు, చెంగల్రాయలు, సిద్దయ్య తదితరులు పాల్గొన్నారు.
30 సంవత్సరాల మాట నేను చెప్పేది. ట్యాక్సీ డ్రైవర్లుగా ఉన్న తోలినప్పుడు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అంబులెన్సులు తెచ్చుకోండి, మీకు పేషెంట్ అయితే అంబులెన్స్లో బాగుంటుంది అని. అంబులెన్స్ అంబాసిడర్ కార్లో వెళ్ళాలంటే వెనకాల సీట్లో పడుకోబెట్టుకొని పోయేవాళ్ళం. వేలూరు సిఎంసికి, చెన్నైకి, బెంగళూరుకి, అన్నిటికీ కూడా హాస్పిటల్ కొత్తలో. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అంబులెన్సులు తలా ఒకటి తెచ్చుకున్నాము. ఒక పద్ధతి ప్రకారము, ఆయన చెప్పిన ప్రకారము రచ్చలు లేకుండా ఏ రోజు కానీ ఇంతవరకు కంప్లైంట్ లేకుండా చేసుకుంటాను.
బిలో పావర్టీ ఫ్యామిలీస్కి 3 ఉచితంగా, డ్రైవర్ భత్తా తప్పిస్తే ఎటువంటి ఫ్యూల్ ఛార్జెస్ కానీ బండి బాడుకు కానీ లేకుండా సర్వీస్ స్టిల్ ఇస్తున్నాం ఈ రోజు వరకు కూడా. అయితే గత 12వ తారీఖున ఒక ప్రైవేట్ అంబులెన్స్ వారు ఒక ఇద్దరు తీసుకొని వచ్చి మేము ఇక్కడ ఫ్రీ సర్వీస్ చేస్తున్నామని చెప్పేసి అని మా బళ్ళకు అడ్డంగా పెట్టారు. అంతకుముందు కూడా గత 8 నెలలుగా వాళ్ళు మా దగ్గర సీరియల్ కావాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు స్థానిక నాయకత్వంతో ఒత్తిడి తీస్తూ వచ్చారు. మేమేం చెప్పామంటే 2 గనక పెరిగితే ఇంకా చాలా బళ్ళు పెరిగే అవకాశం ఉంది, చాలామంది మాకు ఇప్పటికే అప్లికేషన్స్ పెట్టారు. గత ప్రభుత్వంలో కూడా ఇదే విధంగా ఒత్తిడి తెస్తే గత ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఎటువంటి ఒత్తిడి చేయకుండా మమ్మల్ని సజావుగా సర్వీస్ చేసుకోవడానికి సహకరించారు. మీరు కూడా సహకరించండి అని చెప్పి మేము అనేక రకాల రిక్వెస్ట్ చేస్తే కూడా మా మాటను పిడిచెవును పెట్టి అందులో ఒక వ్యక్తి ఈరోజు 2 బళ్ళల్లో ఒక వ్యక్తి గతంలో మా దగ్గరే అసోసియేషన్గా ఉండేవాడు. ఆయన 2007లో 2,80,000 రూపాయలకి ఆయన సీరియల్ అమ్ముకొని వెళ్ళిపోయాడు. కొన్న వ్యక్తి ఎవరో కాదు ఈ భాష. ఈరోజు ఆయన చాలా సిక్ పేషెంట్ పరిస్థితి.
ఆమె బంగారు నగలు అమ్మి ఆ రోజు 2,80,000 రూపాయలు ఈరోజు ఎవరైతే దందా అని చెప్పేసి అని పేరు పెట్టి మా మీద దౌర్జన్యం చేస్తున్నారో ఆ దందాలోని ఒక వ్యక్తికి ఆ బండి తీసిచ్చాం. మా డ్రైవర్గా అప్పటిదాకా మా దగ్గర డ్రైవర్గా ఉన్న అతన్ని తీసిచ్చాం. ఆ రకంగా రెండో వ్యక్తి ఈరోజు Tirupati లో అనేక స్టాండ్లలో 15 ఆటోలు ఉన్నాయి, వారికి ట్యాక్సీ సర్వీసులు ఉన్నాయి. ఇన్ని సర్వీసులు ఉన్నా దౌర్జన్యంగా ఈరోజు తీసుకొచ్చి మమ్మల్ని 2 బండ్లు పెట్టి అందులో తెలుగుదేశం పార్టీ వాడినారు పాపం మహానుభావులు, తెలుగుదేశం నాయకులు యువత కలిపి పెట్టామని చెప్పేసి అని ఒక క్లిప్పింగ్ చూశాను నేను. నిజంగా తెలుగుదేశం పార్టీనే అయితే ఇక్కడ ఉన్న కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశం కుటుంబాలే. కాబట్టి తెలుగుదేశం పార్టీ మీద ఈరోజు వాళ్ళ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని కూడా ఈ పత్రికా ముఖంగా అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మా యువ నాయకులు నారా లోకేష్ సార్ గారికి, వారి దృష్టికి కూడా ఈ సమస్య తీసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే తెలుగుదేశం సానుభూతి పరుల కుటుంబాలు కాబట్టి. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే, నిన్న వడమాలపేటకి పక్కన విలేజ్ 22 కిలోమీటర్లు వస్తుంది. ఈ 22 కిలోమీటర్లకి వాళ్ళ మొట్టమొదటి సర్వీస్ ఫ్రీగా నడపాలని వచ్చిన వాళ్ళు 2,200 రూపాయలు బాడుగా, 200 రూపాయలు బత్తా తీసుకున్నారు. విత్ ఎవిడెన్స్ మీకు ఈ డాక్యుమెంట్లో ఇచ్చాను, విత్ ఫోన్ నంబర్ ఇచ్చాను. ప్లస్ వాళ్ళ వాయిస్ రికార్డ్ కావాలంటే మీకు నా ఫోన్లో ఉంది, పెట్టమంటే పెడతాను విత్.